Kothagudem sub registration office వద్ద దస్తావేజుల లేఖరుల నిరసన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం నందు ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్లాట్ బుకింగ్ విధానాన్ని రద్దు చేయాలని స్థానిక దస్తావేజు లేఖరులు సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ ముందు నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా దస్తావేజు లేఖరులు మాట్లాడుతూ ఇటీవల ప్రవేశపెట్టిన స్లాట్ బుకింగ్ విధానాన్ని రద్దు చేయాలని, దానివల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, స్లాట్ బుకింగ్ చేసుకొని చలానా చెల్లించిన తరువాత సర్వే పని చేయక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఇంటి నెంబర్లపై రిజిస్ట్రేషన్లు చేయకపోవడం వల్ల సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, పార్టీషన్ డిటెక్ట్ రిజిస్ట్రేషన్లు చేయకపోవడం వల్ల ఆస్తి పంపకాల విషయంలో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఈ కొత్త విధానాల వల్ల ఎన్నో ఏళ్లుగా రిజిస్ట్రేషన్లపై ఆధారపడి జీవనం సాగిస్తున్న మాపై ఆర్థిక భారం పడిన మా కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి వచ్చిందని, ఈ యొక్క విధానాలు రద్దు చేయాలని కొత్తగూడెం సబ్ రిజిస్ట్రేషన్ గారిని వినతి పత్రము ఇచ్చి నిరసన తెలియజేయడం జరిగింది.
తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్లాట్ విధానం వల్ల గత కొన్ని సంవత్సరాలుగా మాకు యథావిధిగా జరిగే రిజిస్ట్రేషన్ ఈ స్లాట్లో స్లాట్ రాకపోవడం వల్ల, స్లాట్ బుక్ చేసే సమయంలో సర్వర్ డౌన్ అవ్వడం వల్ల కట్టిన చలాన్లు వెనక్కి వెళ్ళిపోయి ఆ డబ్బులు తిరిగి రాక చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. స్లాట్ విధానంలో కూడా ఇంటి నెంబర్లతో రిజిస్ట్రేషన్ లేక జనాలు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు సంబంధించిన స్థిరాస్తులను అమ్ముకోలేని స్థితికి ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ స్లాట్ విధానంలో అన్నీ సక్రమంగా రిజిస్ట్రేషన్ జరిగే విధానంగా జరిగేటట్టయితే స్లాట్ విధానం కొనసాగించండి. లేని ఎడల పాత పద్ధతిలోనే ప్రతి డాక్యుమెంట్, ప్రతి ఇంటికి స్థలం సంబంధించిన, ఇంటి నెంబర్ సంబంధించిన ప్రతి రిజిస్ట్రేషన్ జరగాలి.
ఈ యొక్క కార్యక్రమంలో స్థానిక దస్తావేజులు లేఖరులు, స్థానిక ప్రజలు పాల్గొనడం జరిగింది.